నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనం చదువుకుందాం దేవుని బిడ్డలారా. చదవండి సార్.
మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియూ మీకు రానియ్యను.
ఆమేన్. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దీన్ని హెబ్రీ భాషలో ఏమన్నారంటే యెహోవా రాఫా. చెప్పండి, యెహోవా రాఫా. గట్టిగా చెప్పండి, 7 సార్లు చెప్పండి, చెప్పాలి. ఆమేన్. పైన వాళ్ళు ఎంతమందికి స్వస్థత కావాలి? హలో, శారీరకమైన స్వస్థత, ఆత్మీయమైన స్వస్థత, మానసికమైన స్వస్థత. స్వస్థతల్లో రకరకాలు ఉన్నాయి మన జీవితాల్లో. శారీరకంగా అంటే ఫిజికల్, రెండోది మానసికంగా. కొంతమంది శారీరకంగా బాగుంటారు, శారీరకంగా బలంగా ఉంటారు, కానీ మానసికంగా వ్యాధితో ఉంటారు, మానసిక రోగులుగా ఉంటారు, మానసికమైన పేషెంట్స్ కదా. మైండ్ పాడైపోయి ఉంటుంది, మైండ్ బలహీనమైపోయి ఉంటుంది, మానసికమైన రోగులు. కొంతమంది శారీరకంగా మానసికంగా చాలా బలంగా ఉంటారు, కానీ ఆత్మీయమైన రోగంతో ఉంటారు, స్పిరిచువల్గా బలహీనలు అయిపోయి ఉంటారు, ఆధ్యాత్మికమైన జీవితంలో బలహీనలు అయిపోయి ఉంటారు, ఎదగలేరు, కుంటోలుగా, గుడ్డోలుగా, మోగోలుగా ఆత్మీయంగా మారిపోయి ఉంటారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము, దేవుడు మనకు అనుగ్రహించే స్వస్థత మన జీవితాల్లో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మనల్ని బాగు చేసేదానికి దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన నువ్వు ఇరిగిపోయిన దాన్ని, గాయపడిన దాన్ని ఆయన బాగు చేసే సమర్థుడైన దేవుడుగా ఉన్నాడు ఆయన. ఆమేన్. గట్టిగా చెప్పాలి, ఇంకొంచెం గట్టిగా. యెహోవా రాఫా. హెబ్రీ భాషలో రాఫా అని ఏమన్నారు? స్వస్థపరచువాడు ఆయన, బాగు చేయువాడు ఆయన, మనల్ని బాగు చేసే దేవుడు ఆయన. హల్లెలూయా. యెహోవా రాఫా అనగా యెహోవా స్వస్థపరిచే దేవుడు. ఆయన ఎప్పుడు మనల్ని స్వస్థపరిచేదానికి సిద్ధంగా ఉండాడు. ఆయన నిన్ను బాగు చేసేదానికి ఎలా ఉన్నాడంటే సిద్ధముగా ఉన్నాడంట దేవుడు. ఐగుప్తుల్లో కలుగజేయబడిన ఏ రోగము నీకు ఆయన రానివ్వడు ఆయన. ఎందుకంటే యెహోవా రాఫా.
యెహోవా రాఫా, యెహోవా రాఫా ఎప్పుడైనా విన్నావా? ఈ మాట విన్నారు కదా. రాఫా, ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు. ఎలా నిన్ను స్వస్థపరుస్తాడనేది రెండు విషయాలు నేను చెప్పి పాస్టర్కి ఇస్తాను. ఈ దినమున మేమిద్దరం కలిసి వాక్యము అయిన తర్వాత మీ అందరి కొరకు ప్రార్థన చేయబోతా ఉన్నాను. దేవుడు రాఫా కదా, ఎలా మనల్ని స్వస్థపరుస్తాడు, ఎలాగూ అనేది మనము ఈ దినమున త్వర త్వరగా 2-3 విషయాలు మీకు నేను తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదే ఎక్సోడెన్స్ 23:25, నిర్గమకాండం 23వ అధ్యాయము 25వ వచనం అందరూ చదవచ్చు. ఇదిగో ఇక్కడ ఉంది,
నీ దేవుడైన
పైన చూడవచ్చు అందరూ.
యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను.
ఆమేన్. నీ దేవుడైన యెహోవానే నీవు సేవింపవలెను. కనబడుతుందా? అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించి, నీ మధ్యలో ఆయన వచ్చి ఆ రోగాన్ని తొలగిస్తాడంట. నీ మధ్యలో ఆయన వచ్చేసి ఆ వ్యాధికి నీకు మధ్యలో ఆయన అడ్డుపడి ఆ రోగాన్ని వ్యాధిని ఆయన ఏం చేస్తాడు? చితుక త్రొక్కిస్తాడు ఆయన. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. మనం చేయాల్సిన పని ఏంది? చాలా సింపుల్, చెప్పండి ఏంది అది? పైన ఉంది, ఏమని ఉంది? నీ దేవుడైన యెహోవానే నీవు సేవింపవలెను. కనబడుతుందా అందరికీ? సందీప్ కనబడుతుందా? నీ దేవుడైన యెహోవానే సేవింపాలి. సేవిస్తే నీ ఆహారాన్ని ఆయన దీవిస్తాడు, నీ పానాన్ని ఆయన దీవిస్తాడంట. నీ మధ్యలో ఆయన వచ్చేస్తాడు. నీ మధ్యలో ఆయన వచ్చి ఆయన ఏం చేస్తాడంట? రోగాన్ని తొలగిస్తాడంట, వ్యాధిని తొలగిస్తాడంట. హల్లెలూయా. ఎంతమంది అలసిపోతా ఉన్నారు. ఎన్ని డాక్టర్లు తిరిగి తిరిగి తిరిగి, డాక్టర్లు తిరిగి తిరిగి తిరగండి, మంచిదే. డాక్టర్ల దగ్గర పోవడం మంచిదే. దేవుడు డాక్టర్ల ద్వారా కూడా స్వస్థపరుస్తాడు, మెడిసిన్ ద్వారా కూడా స్వస్థపరుస్తాడు ఆయన. హల్లెలూయా, ఆమేన్. డాక్టర్ల దగ్గర పోవద్దని దేవుని వాక్యం చెప్పట్లేదు. డాక్టర్ని సంప్రదించొద్దని దేవుని మాట చెప్పట్లేదు. ఎందుకంటే వైద్యుణ్ణి దేవుడే ఎన్నుకున్నాడు, దేవుడే ఏర్పాటు చేశాడు. ఆయన పరమ వైద్యుడు. యేసుప్రభు అన్నాడు, ఆరోగ్యం కలిగిన వాడికి ఎవరొద్దంట?
డాక్టర్ వద్దు. ఆరోగ్యం లేని వాడికి ఎవరు కావాలి? వైద్యుడు కావాలి, డాక్టర్ కావాలి. మెన్షన్ చేశాడా లేదా? హల్లెలూయా. వైద్యుల్ని ఏర్పాటు చేసింది దేవుడే. మెడిసిన్ని ఏర్పాటు చేసింది ఆయన జ్ఞానంతోనే ఏర్పాటు చేశాడు దేవుడు. దాన్ని అవాయిడ్ చేయమని చెప్పట్లేదు. ఆమేన్. ఇక్కడ ఏమంటున్నాడంటే నీ మధ్యలో ఉన్న రోగాన్ని ఆయన మధ్యలో వచ్చి తొలగిస్తాడంట. ఎప్పుడంటే నీవు ఆయన్ని సేవించాలి. సేవించాలంటే ఏంది అర్థం? దానియేలు సింహాల గుహలో పడిపోయి ఉన్నాడు. ఆయన సింహాల గుహలో ఉన్నప్పుడు ఆ రాత్రి రాజుకు నిద్ర పట్టలేదు. ఆ రాత్రి అంతా రాజుకి నిద్ర పట్టలేదు, నిద్ర రావలేదు. దానియేలు నిమిత్తం ఇంత గొప్ప వ్యక్తిని మేము పోగొట్టుకుంటున్నాం. మా దేశంలో మా నాన్న నుంచి ఇంత గొప్ప జ్ఞానవంతుడు, పరిశుద్ధుడు, ప్రవక్త, ఈయన్ని పోగొట్టుకొని మేమేం చేయాలి? ఏదేదో ఆలోచనతో రాజుకు నిద్ర పట్టలేదు. రాత్రి అంతా నిద్ర పట్టలా. తెల్లవారుచుండగానే, పొద్దు పొద్దు అవుతుండగానే ఆయన దానియేలు దగ్గరకు వచ్చాడు. వచ్చి దుఃఖ స్వరముతో, చదువుతారా సిస్టర్? దుఃఖ స్వరముతో దానియేలు, ఓ దానియేలు అంటున్నాడు. చూడండి, ఆ మాట చదువుదాం. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 20 వచనం.
అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా?
ఆమేన్, హల్లెలూయా. దుఃఖ స్వరముతో ఎలా అంటున్నాడు? దానియేలు, ఓ దానియేలు అని అంటూ ఆయన ఏమంటున్నాడు? నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన. కింద నుంచి స్వరం వినబడతా ఉంది. సింహాల గుహలో నుంచి దానియేలు ఎప్పుడు రాజుతో మాట్లాడే స్వరము, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిగా కనబడితేనే రాజా అన్నాడు. వెంటనే ఎక్కడలేని ఆనందం వచ్చేసింది. ఎక్కడలోని ఆయనకి గొప్ప సంతోషము కలిగి పిలిపించాడు. సైనికుల్ని పిలిపించి దానియేలుని తీయండి అన్నాడు. అబ్బా, ఎంత గొప్ప ఆలోచన, ఆనందం. దానియేలు దేవుణ్ణి నిత్యము సేవించాడు. ఎలా సేవించాలి? సేవించడం అంటే దానియేలు ఎలా సేవించాడు? ఎలా చెప్పండి? ప్రార్థన. కొంచెం సౌండ్ తక్కువ చెప్పండి. దానియేలు నిత్యము ప్రార్థించేవాడు. సేవించడం అంటే దేవుని స్తుతించాలి, దేవుని మందిరాన్ని గౌరవించాలి, ఆయన సన్నిధి పట్ల నువ్వు ఒక భారము, బాధ్యత కలిగి ఉండాలి. ఆయన ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి మనం.
ఆయనే మనకు నిజమైన దేవుడని నువ్వు ఒప్పుకోవాలి. ఆయన విషయంలో నువ్వు ఏది కూడా కాంప్రమైజ్ కాకూడదు. హల్లెలూయా. కాంప్రమైజ్ కాకూడదు. దానియేలు కాంప్రమైజ్ అయ్యాడా? ప్రార్థన అంటే తీసుకుని వెళ్ళి వేసేస్తామంటే కాంప్రమైజ్ అయ్యాడా? పోనీలే, ఏం కాదులే, నేను కూడా పోతాలే, నేను కూడా పోవాలనుకున్నానమ్మా అన్నాడా? చెప్పండి. నేను కూడా తప్పించుకోవాలనుకున్నాను అన్నాడా? అనలేదు. ఎందుకంటే దేవుడు నిజమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు ఆయన. కనుక సేవించడం అంటే స్తుతించాలి. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన నువ్వు గౌరవపరచాలి, నువ్వు ఘనపరచాలి, ఆయన కీర్తించాలి. కీర్తిస్తున్నామా? ఘనపరుస్తున్నామా? చెప్పండి. ఆయన్ని గౌరవిస్తున్నామా? దానియేలు యొక్క దేవుని సేవించే విధానం రాజుకు తెలిసింది. నీ యజమానికి తెలుస్తుందా? నీ ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందా? వీడా దొంగమ్మ, చర్చికి పోతాడు, అబద్ధాలు ఆడతాడు. ఈమె చర్చికి పోద్ది, బూతులు ఆడుతుంది. ఇలాంటి వ్యక్తుల్ని నిత్యము నువ్వు ఆరాధించుచున్నా, నిత్యము సేవించుచున్నా అని పిలవగలుగుతారు ఎవరైనా? చెప్పండి. యాక్టింగ్లు వద్దు. మన వాళ్ళలో ఎక్కువ మంది యాక్టర్స్ తయారైపోతా ఉన్నారు. అందుకే ప్రభు అన్నాడు, వేషధారి కన్నా వేశ్యలు దొంగలే ముందు ఎక్కడికి వెళ్ళిపోతారు? ఆయన రాజ్యంలోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయారు కూడా ఆయన ఉన్నప్పుడే. మగ్దలేని మరియా, రాహాబు దొంగ సిలువలోనే వెళ్ళిపోయాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. యాక్టింగ్లు వద్దు మన కాడ. యాక్టింగ్లు దేవుని దగ్గర మనం చెయ్యలేం. కనుక దేవుని కాడ యథార్థంగా మనం జీవించాలి, సేవించాలి. ఆ విధంగా ఉన్నప్పుడు దేవుని స్వరం నీ దగ్గరకు వచ్చి వినిపిస్తుంది. ఏమని? ఓ అమ్మా, ఓ తల్లి, దేవుడు నిన్ను ఆయన ప్రత్యక్షపరుచుకుంటాడు ఆయన. హల్లెలూయా. అది సేవించడం అంటే. చాలా ఉన్నాయి కానీ టైం లేదు కాబట్టి దానియేలుని చూపిస్తా అన్నా. రాజు మాట్లాడాడు వచ్చి, మన రాజు నీతో వచ్చి మాట్లాడతాడు. ఆయనే వచ్చి నిన్ను మాట్లాడి నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు ఆయన. హల్లెలూయా. నీ వ్యాధులు, రోగాలు, బలహీనతలు అన్నీ కొట్టుకొని పోతాయి అట్లే తుఫానులో. రెండోదిగా మనం చూద్దాం, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం చదువుకుందాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం.
మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి.
ఒకనితో ఒకరు ఒప్పుకొనుడి.
మీరు స్వస్థత పొందునట్లు.
మీరు స్వస్థత పొందునట్లు ప్రార్థన చేయండి.
ఒకని కొరకు
ఆమేన్. మీ పాపములు ఏం చేయాలంట? ఒప్పుకోవాలి, ఒప్పుకొని విడిచిపెట్టాలి. మీరు స్వస్థత పొందినట్లుగా ఏం చేయమంటున్నాడు? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మన పాపాల్ని మనం ఒప్పుకొని విడిచిపెట్టాలి. దావీదు భక్తుడు అంటున్నాడు, ఒప్పుకొని విడిచిపెట్టువాడే దేవుని దగ్గర కనికరాన్ని పొందుకుంటాడు. మనం ఒప్పుకుంటాం కానీ విడిచిపెట్టం. ఒప్పుకుంటాం కానీ మనం ఏమవుతాము? విడిచిపెట్టేదానికి మనసు రాదు. ఆ పాపానికి బానిస, ఆ పాపానికి సంకెళ్ళు, ఆ పాపానికి ఏమైపోయి ఉన్నారంటే ఒక స్లేవ్గా మారిపోయి ఉన్నారు, బానిసలుగా మారిపోతున్నారు. దేవుని వాక్యం అంటుంది, మీరు ఏం చేయమంటున్నారు? పాపములు ఒప్పుకోండి దేవుని దగ్గర. మనం ఏం చేయాలి? ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, పశ్చాత్తాపడాలి. దేవుని దగ్గర మనము ఆయన్ని ప్రార్థించేటప్పుడు, ఆయనతో మనం మాట్లాడుతున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంట? ఒప్పుకోవాలి. దేవుడు మనకి ఏదైనా తెలియజేస్తూ ఉంటే ఆ బలహీనతల్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయాలి. రెండోదిగా దాంట్లో మనకేముందంటే, మనం స్వస్థత పొందుకోవాలంటే ప్రార్థన చేయాలి. పాపములు, చిన్న చిన్న పాపాలు, చిన్న చిన్న బలహీనతలు ఏదైనా దేవుని దగ్గర మనం ఒప్పుకొని విడిచిపెట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన నిన్నేం చేస్తుందంటే దేవునికి సమీపంగా తీసుకొని పోతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారి ఒక స్కూల్ వాళ్ళు పిక్నిక్కి తీసుకొని పోయారంట. క్రొత్తగా వాళ్ళ ఊర్లో పెద్ద హాస్పిటల్ కడితే ఆ హాస్పిటల్కి ప్రైమరీ స్టూడెంట్స్ అందరిని తీసుకొని వెళ్ళారంట. 5th class వరకు తీసుకొని వెళ్ళి తీసుకొని వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మరుసటి రోజు క్లాస్ రూమ్లో సార్లు టీచర్లు అడుగుతున్నారు, నాయనా మీకు హాస్పిటల్ చూశారు కదా, అక్కడ ఏం కనబడిందిరా, ఏముంది, మీ అనుభవాలు చెప్పండి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. స్టెథోస్కోపు, సెలిన్ పెట్టింది, ఇంజక్షన్లు వేసింది, థర్మామీటర్ పెట్టింది, ఇవన్నీ కట్లు కట్టింది, కట్లు కట్టుకున్న వాళ్ళు, మంచాల మీద పడుకున్న వాళ్ళు, అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తా ఉన్నారు. ఒకడు మాత్రం ఒకడు చెప్పాడంట, అదేందో తెలుసా సార్, డాక్టర్ గారు ఊరికే చేతులు కడుక్కుంటున్నాడు ఎందుకు అన్న.
డాక్టర్ గారు కొంచెం సేపటికి కొంచెం సేపటికి వెళ్ళేది, చేతులు కడుక్కుంటున్నాడు, గ్లౌ తీసుకుంటా ఉన్నాడు, కడుక్కుంటున్నాడు. ఎందుకు అలా చేస్తున్నాడు సార్ అన్నాడంట. హల్లెలూయా. ఎందుకు అలా చేశాడు చెప్పక్క లలితక్క? డాక్టర్ గారు ఎందుకు అలా? ఇన్ఫెక్షన్లు, బ్యాక్టీరియాలు, వైరస్లు ఆయనకు అంటుకోకుండా ఏం చేస్తున్నాడు? ఆయన శుద్ధి చేసుకుంటా ఉన్నాడు. అదే రీతిగా ఈ లోక మాలిన్యం, ఈ ముడత, మచ్చ, డాగు, కలంకం ఏది కూడా నీకు నాకు మనందరికీ నీ కుటుంబానికి అంటుకోకుండా మనం ఏం చేయాలి? కడుక్కుంటా ఉండాలి. మనం కరోనా సమయంలో ఎన్నిసార్లు కడుక్కున్నామా? ఒక్కొక్కరు 100 సార్లు కడుక్కున్నారేమో. కొంతమందికి అదే అలవాటు ఇప్పుడు కూడా కడుక్కుంటా ఉన్నారు. కొంతమంది అదే అలవాటు అయిపోయి మాస్కులు తీయట్లేదు. ఎందుకమ్మా మాస్క్ తీయట్లేదు? ఇప్పుడు కూడా మాస్కులు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. చూసారా? చాలామంది ఇప్పుడు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు మాస్కులు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. అలవాటు అయిపోయింది పాపం. తీయమన్నా తీయట్లేదు, షీల్డ్ వేసుకొని తిరుగుతూ ఉన్నారు. ఏమంటే అలవాటు అయిపోయింది. ఈ విధంగా మనమల్కి ఈ లోక మాలిన్యం, ఈ పాపము మనమల్ని అంటుకోకుండా ఆయన రక్తముతో, ఆయన వాక్యము ద్వారా మనం ఏం చేయాలి? కడుక్కుంటా ఉండాలి, కడగబడతా ఉండాలి, శుద్ధి చేయబడుతూ ప్రార్థనతో దేవుని దగ్గరికి మనం వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు నీ దగ్గరికి వస్తాడు. ఆయన సంజయ్ అర్థమైందా? రెండోదిగా మనము పాపములు అంటుకోకుండా మనము నిత్యము ఆయన రక్తముతో ఆయన సన్నిధి ద్వారా కడగబడతా ఉండాలి, శుద్ధి చేయబడతా ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన ఎదుట నువ్వు నిర్దోషిగా కనబడతా ఉండాలి. లోకంలో పాపం ఉంది, లోకంలో అపవిత్రత ఉంది, లోకంలో నీచమైన కార్యాలు జరుగుతున్నాయి. మనం జాబ్స్కి వెళ్తున్నాం, బయటికి పనులకు వెళ్తున్నాం, అవి మనల్ని అంటుకోకుండా ఆయన రక్తం అనే కవచంలో భద్రపరచబడి ఉండాలి. ఆమేన్. నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఆయన రక్తంతో కడుగుతూ ప్రార్థన ద్వారా ముందుకు పోతా ఉండాలి. ఆమేన్. మూడోదిగా ఎలా దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడంటే, నెంబర్ 1, ఎలా ఆయన్ని సేవించాలి. మనం ఎలా సేవించాలి? దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, ప్రార్థించాలి, కీర్తించాలి, ఆయన మందిరానికి పరిగెత్తుకొని రావాలి. రెండోదిగా మన పాపాలు, బలహీనతలు ఒప్పుకొని పశ్చాత్తాపడాలి. వాడు బుద్ధి వచ్చినప్పుడు పందులు పొట్టు కూడా తినేదానికి లేకుండా పోయింది. అప్పుడు వాడికి బుద్ధి వచ్చిందనమాట. అప్పుడు బుద్ధి వచ్చి, అయ్యో నా తండ్రి ఇంట ఎంతోమంది కూలి వాళ్ళు ఉన్నారని. కనుక మనం పశ్చాత్తాపడాలి, దేవుని దగ్గర పశ్చాత్తాపడాలి.
ప్రార్థన చేస్తూ ఉండాలి. మూడోదిగా చూస్తే లూకా సువార్త 5వ అధ్యాయం 18-20 వచనాలు, 18 నుంచి 20 వచనాలు నేను ముగించబోతున్నాను. పాస్టమ్ గారు సిద్ధంగా ఉండాలి దయచేసి.
ఇదిగో, కొందరు మనుష్యులు పక్షవాయువు గల ఒక మనుష్యుని మంచము మీద మోసుకొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరి గాని జనులు గుంపు కూడి ఉండినందున వానిని లోపలికి తెచ్చుటకు వల్ల పడకపోయెను. గనుక ఇంటి మీదికెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వాని మధ్యను వానిని ఉంచిరి.
ఆమేన్.
ఆయన వారి విశ్వాసము చూచి, మనుష్యుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా.
చాలు సిస్టర్. హల్లెలూయా. ఇక్కడ బాగా గమనించండి, ఒక పక్షవాయు కలిగిన వ్యక్తిని మంచంలో పట్టుకొని వచ్చారు. ఒక నలుగురు, 5 మందో, 6 మందో, లేకపోతే 8 మందో, ఎంతమందో పట్టుకొని వచ్చారు తెలియదు. మొత్తానికి మంచంలో ఆయన్ని పట్టుకొని వచ్చారు. పక్షవాయు కలిగిన వాడు నడవలేడు, నడవలేని స్థితిలో ఉన్నాడు. ఇతన్ని పట్టుకొని తీసుకొని వచ్చారు. ఆ ఇల్లంతా మనుషులతో నిండుకోపోయి ఉన్నది. యేసుక్రీస్తు దగ్గర తీసుకొని పోవాలంటే వీలు లేదు. మనమైతే ఏమంటాం, ఈరోజు కాలేదురా రేపు పోదాం అంటాం, అంతే కదమ్మా. ఈయనకి వేండా నాలుగు పోలాం అన్నాం, ఈయనకి ఇరుక ఇరుకు నాలుగు పోలాం, ఇలా కిటికి నాలాంటికి పోలాం. హల్లెలూయా. ఈ విధంగా అయిపోయి వాళ్ళు పోరాడారు, ప్రయత్నించారు, వాళ్ళకి దొరకలేదు. కానీ వాళ్ళ విశ్వాసం ఏం చేస్తుందో తెలుసా? ఇంటి పైకి ఎక్కారు. ఇంటి పైకి ఎక్కి పెంకుల మీదకి ఎక్కి ఆ మంచాన్ని కూడా తీసుకొని పోయి యేసు ప్రభు ఇలాగా ప్రసంగిస్తూ ఉంటే అక్కడి నుంచి పెంకులన్నీ తీశారు. పైన ఆ పెంకులన్నీ తీస్తూ ఉన్నారు. ప్రభువుకి తెలీదా చెప్పండి? ప్రభువుకి తెలీదా? ఎవర్రాడ పైన శబ్దం చేస్తున్నారు అన్నాడా? కానీ గమ్మునున్నాడు. వాళ్ళు మంచం ఆయనకు దగ్గరగా, ఆయనకి ఎదురుగా పక్కనే దించారు. అప్పుడు ఆయన వారి విశ్వాసాన్ని చూచి స్వస్థపరిచాడా లేదా? హల్లెలూయా. వారి విశ్వాసాన్ని చూచి దేవుడు నిన్ను స్వస్థపరచాలంటే మనకు కావాల్సింది ఏంది? విశ్వాసం. విశ్వాసం కావాలి. నువ్వు ఎలాంటి విశ్వాసంతో ఉన్నావో ఈ దినమున నాకైతే తెలీదు. ఎలాంటి విశ్వాసంతో కూడగట్టుకొని వచ్చున్నావో దేవుడు చూచినప్పుడు కదలాలి. ఆయన కదిలాడు. ఆయన రోజు నా కుమారుడా, నీ పాపములన్నీ క్షమించబడి ఉన్నాయి, లే మంచం ఎత్తుకొని నడువు అన్నాడు ఆయన. అరే మంచం మీద మోసుకొని వచ్చిన వ్యక్తిని ఇప్పుడు ఏమైపోయిందో తెలుసా? ఆ మంచాన్ని ఎత్తుకొని ఇట్లా మోసుకొని పోతా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అర్థమవుతుందా?
మీరు కూడా మోసుకొని పోబోతా ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారి స్మిత్ విగిల్స్వర్త్ అనే గొప్ప దైవ సేవకుడు, హీలింగ్ డెలివరెన్స్ మినిస్ట్రీ చేస్తున్న వ్యక్తి, ఇంగ్లాండ్ దేశంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడంట. ఆ మీటింగ్లో మీటింగ్ అయిపోయిన తర్వాత అందరినీ సాక్ష్యాలు చెప్పమన్నాడు. అందరూ అద్భుతమైన సాక్ష్యాలు చెప్తున్నారు. నాకు ఇది బాగా అయిపోయింది, ఈ రోగం బాగా అయిపోయింది, ఈ వ్యాధి బాగా అయిపోయింది, నాకు దేవుడు అద్భుతం చేశాడని చెప్తా ఉంటే ఒక అమ్మాయి వచ్చింది. వచ్చి ఆమె సాక్ష్యం చెప్పింది. ఆ సాక్ష్యమే ఆ రోజంతా ఒక వింతగా అయిపోయిందంట, ఒక సస్పెన్స్గా అయిపోయింది. ఏందని చెప్తే ఆమె చెవు కింద పెద్ద కణితి, ఇంత కణితి ఉంది. ఆమె వచ్చి ఏం చెప్పిందంటే, ఆ పాప, దేవుడు నన్ను ముట్టాడు, దేవుడు ఈ మీటింగ్లో నన్ను స్వస్థపరిచాడు, నేను విశ్వాసం ఉంచాను, నాకు అద్భుతం జరిగింది అని మీటింగ్లో చెప్పింది. తీరా చూస్తే ఎందుకు అందరూ ఆమెను అలాగే చూస్తున్నారు, వింతగా చూస్తున్నారు? ఏందని చూస్తే ఆమె చెవి దగ్గర ఆ గడ్డ అట్లనే ఉంది, ఆ ట్యూమర్ అలానే ఉంది. కానీ ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, నన్ను దేవుడు స్వస్థపరిచాడు, నన్ను దేవుడు ముట్టాడు, నేను దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నాను అంటుంది. నాకు కణితి బాగైపోయిందని చెప్పింది. అందరూ విచిత్రంగా చూస్తున్నారు. ఏంటంటే కణితి మాత్రము అలానే ఉంది, ఈ కణితి అలానే ఉంది, ఈ గడ్డ కరిగిపోలేదు. స్మిత్ విగిల్స్వర్త్ కూడా అలాగే చూశాడు. ఆమె తల మీద చేతులుంచి ప్రార్థించి పంపించేశాడు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర, బంధువుల దగ్గర, ఏంది నువ్వు అలా చెప్పావు సాక్ష్యం, బాగైపోయింది, దేవుడు నన్ను ముట్టావని చెప్తున్నావు, అలానే ఉంది కదే, ఎందుకు నువ్వు చెప్పలేదు సాక్ష్యం, ఎందుకు చెప్పలేదు, అలా చెప్తున్నావు ఎందుకు, నువ్వు బాగైన తర్వాతగా చెప్పాలా? లేదు, నన్ను దేవుడు ముట్టాడు, నాకు స్వస్థత వచ్చింది, నాకు అద్భుతం జరిగింది, నేను నమ్ముతున్నాను అనింది. హే పిచ్చి మొహం దానా, నీ పిచ్చి చేష్టాలని ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని దినాలు అయిపోయింది. ఒకరోజు ఆ పాప నిద్రపోయి ప్రార్థన చేసుకొని లేచి చూస్తే చెవు దగ్గర గడ్డ లేదు. హల్లెలూయా. చెవు దగ్గర గడ్డ లేదు, ఈయన కిడ్నీలో స్టోన్ లేదు ఈయన. అందుకనే సాక్ష్యం చెప్పంటున్నా నేను. ఏమని? గడ్డున్నా కానీ ఆమె విశ్వాసంతో పలికింది ఏమని? దేవుడు నన్ను స్వస్థపరిచాడు, దేవుడు నన్ను ముట్టాడు, ఆయన నన్ను బాగు చేశాడు.
ఇలాంటి ఫెయిత్ మనకు కావాలి. వారు అందుకనే విశ్వాసముతో ఆ పెంకులన్నీ విప్పి ప్రభువు దగ్గరికి నిలబెట్టారు ఆయన్ని. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉంచండి. నా మీద కాదు, ఇంకొకరి మీద కాదు, మన ప్రభువు మీద నువ్వు ఎంత విశ్వాసం ఉంచితే నీకంత మేలు జరుగుతుంది. నువ్వు ఎంత విశ్వాసం ఉంచితే, ఎంత నమ్మకం ఉంచితే అంత మహిమను కూడబెట్టుకుంటావు, అంత శక్తిని నువ్వు చూడగలుగుతావు, అంత బలాన్ని పొందుకుంటావు, అంతగా నువ్వు దీవించబడతావు, అంతగా నువ్వు లేపబడతావు, అంతగా నువ్వు దీవించబడతావు, అంతగా నువ్వు ఆశీర్వదించబడతావు. నీ రోగము, నీ వ్యాధి, నీ వేదనలు తొలగిపోతాయి, లయమైపోతాయి. హల్లెలూయా. మన దేవుడు సజీవమైన దేవుడు ఆయన. మన దేవుడు సజీవమైన దేవుడు ఆయన, జీవము కలిగిన దేవుడు, కరుణా సంపన్నుడు, ప్రేమ కలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. విశ్వాసం ఉంచుతావా? ఆయన్ని సేవించేదానికి ఎప్పుడు దానియేలులాగా ఉంటావా? హల్లెలూయా. ఒప్పుకొని విడిచిపెట్టేస్తామా? ఆయనకి మనకు దూరం చేసేది ఏందో తెలుసా? బలహీనత, బలహీనత. నీ బలహీనత మన రాజుతో దూరం చేస్తా ఉంది. మన తండ్రితో నిన్ను ఆ బంధం దూరం చేస్తుంది. ఎందుకు మనకు ఆ బలహీనతలు? ఏదైనా ఉందా? వదిలిపెట్టేస్తాం, తీసి పడేస్తాం, పశ్చాత్తాపడదాం, సిద్ధపడదాం. నేను మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. యెహోవా రాఫా, చెప్పండి, యెహోవా రాఫా. ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు ఆయన. ఆయన నీకు అద్భుతం చేసే దేవుడు ఆయన. హల్లెలూయా. ప్రభా, విన్న ఈ వాక్యాన్ని బట్టి బిడ్డను దీవించండి ప్రభా, మీరు ఆశీర్వదించండి ప్రభా. రాఫాగా మమ్మల్ని స్వస్థపరిచే దేవుడు నాయనా, నిన్ను సేవిస్తూ మా బలహీనతల్లో మేము ఉండక వాటిలన్నిటినీ విడిచిపెట్టి మేము ప్రార్థనతో ముందుకు పోతూ విశ్వాసము నాయన, విశ్వాస సంబంధమైన కార్యాలతో విశ్వాసానికి కర్తగా నీవు ఉన్నావు నాయన. నీ వైపు చూస్తూ నీ మహిమను చూసే బిడ్డలుగా మమ్మల్ని చేయమని ఈ మాటల ద్వారా మమ్మల్ని బలపరిచి నీ కార్యాలు జరిగించమని అడుగుతూ నీ దాసురాలు నీ పక్షంగా నిలబడి మాట్లాడబోతుండగా మీరే మాట్లాడి మహిమ పొందమని యేసు క్రీస్తు నామం పేరట ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.